హలో అండి, ఇప్పుడు నార్మల్ పాయసమే కాకుండా ఇలా తాటి ముంజలతో పాయసం చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. మనకి వేసవిలో ఎక్కువగా దొరుకుతాయి ఇవి. అలాగే వేసవికాలంలో వేడి ఎక్కువగా ఉంటుంది. సో బాడీని చల్లబరుచుకోవడానికి ఇలా తాటి ముంజలతో పాయసం చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లో 2 స్పూన్ల సగ్గుబియ్యం తీసుకొని దాంట్లో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుని 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం అయితే నేను చిన్నవి అయితే తీసుకుంటున్నాను, మీకు కావాలంటే పెద్దవి కూడా వేసుకోవచ్చు. ఎందుకు అని అంటే చిన్నవైతే త్వరగా ఉడికిపోతాయి, పెద్ద సగ్గుబియ్యం అయితే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను చిన్న సగ్గుబియ్యం అయితే వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక పావు లీటర్ పాలు అనేవి తీసుకోవాలి. దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకుని పాలు సగం అయ్యేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పాలు అనేవి చిక్కగా ఉండాలి, అప్పుడే పాయసం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు తాటి ముంజలు తీసుకుని వాటి పైన ఉన్న పొట్టు అనేది తీసేసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని తీసుకుని వాటర్తో సహా ఉడకబెట్టుకోవాలి. కావాలంటే ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుని సగ్గుబియ్యం కాస్త ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ముందుగా ఉడికించుకున్న సగ్గుబియ్యం 2 స్పూన్లు వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న తాటి ముంజల ముక్కలు, వాటితో పాటు డ్రై ఫ్రూట్స్ పలుకులు కూడా వేసుకోవాలి. మీకు నచ్చిన వేసుకోండి. నేనైతే బాదం జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు కూడా పోసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని దాంట్లోనే కొంచెం ఇలైచి, ఒకవేళ మీకు ఇలైచి ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని సర్వింగ్ గ్లాస్లో తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తాటి ముంజల పాయసం రెడీ అయిపోయినట్టే. వేసవిలో చల్ల చల్లగా కూల్ కూల్గా తాగితే బాడీకి చాలా హాయిగా ఉంటుంది. రెసిపీ కనుక మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.